ఒక బౌల్ పల్లీలు, హాఫ్ బౌల్ హాఫ్ బౌల్ శనగపిండి. ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో హాఫ్ బౌల్ ఆ బౌల్లో హాఫ్ బౌల్ శనగపిండి, జీలకర్ర పొడి టీ స్పూన్, ధనియాల పొడి టీ స్పూన్, ఉప్పు తగినంత, ఆ పిండికి సరిపడంత ఉప్పు వేసుకోండి. వేసుకుంటే చిటికెడు పసుపు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. రెండు టేబుల్ స్పూన్ బియ్యం పిండి. బియ్యం పిండి వేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తుందండి, కరకర ఉంటుంది. పల్లి వేపిన తర్వాత కూడా బియ్యం పిండి అందులో కలిపితే శనగపిండిలో క్రిస్పీగా ఉంటుందండి. తర్వాత చిటికెడు తినే సోడా వేయండి, చిటికెడు తినే సోడా. తర్వాత half tea spoon tea spoon కారం. పొయ్యి వెలిగించి బాండీ పెట్టి బాండీలో వే నూనె పోసి నూనె వేడి అయ్యాక పల్లీలు ముందుగా వేపండి. ముందుగా పల్లీలు వేపండి. అవి వేగాక ముందుగా వేపితే త్వరగా పిండి పిండిలోకి వేసుకోండి. వేపిన పల్లీలు పిండిలోకి వేసుకొని బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత వాటర్ వేసి బాగా కలుపుకోండి. ఆ వేడి నూనెలో పిండిలో కలిపిన వేరుశనగలు, పల్లీలు, వేరుశనగలు కాకుండా పల్లీలు వేసి బాగా కలిపిన తర్వాత ఆ వేడి నూనెలో వెయ్యండి. వేసిన తర్వాత అవి కొంచెము వేగాక అలా తీసేసుకున్నాక ఒక బౌల్లో పెట్టేసి వేసుకోవాలండి. బాగా మాడగొట్టద్దండి. ముందుగా మనం పల్లీలు వేపేసాం కాబట్టి ఆ పిండి ఉడికేంత వరకు మనము వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత కరివేపాకు వేపిన తర్వాత స్నా గార్లిష్ చేయండి. masala పల్లి రెడీ అండి. మీరు సాయంత్రం తినొచ్చు.